జై భీమ్.
జై భీమ్.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
మిత్రులారా, ఈరోజు జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలము పోలేపల్లిలో ఉన్నటువంటి ఉషాని సత్యశోధక్ తమ్ముడి వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఈ ఇంటితో నాకు ఒక 12-13 ఏళ్ల పరిచయము. ఫేస్బుక్ ద్వారా పరిచయమై ఈ మెసెంజర్లో చాటింగ్ చేసి ఈ ఊరు హై స్కూల్లో చిన్న మీటింగ్ పెట్టి, ఆ తర్వాత మా ప్రయాణంలో ఇదే ఊరిలో బాబాసాహెబ్ విగ్రహం పెట్టి ఆవిష్కరణకు ఒక వక్తగా ఆ విగ్రహం కింద నాకు స్థానం ఇచ్చి ఇక్కడ కమిటీ నిర్మాణం జరగడము, జిల్లా కమిటీలో పనిచేయడము, ఈ జిల్లాలో ఎక్కడ కార్యక్రమం ఉన్నా తమ్ముడి బండి మీదనే ప్రయాణించడము, ఏ రాత్రి వచ్చినా ఇక్కడే పడుకోవడము, వండుకొని తినడము, చాలా జ్ఞాపకాలు. ఒకవేళ మహబూబ్నగర్ జిల్లా Bairi Naresh అని ఒక పేజీ రాస్తే నా డైరీలో ఫస్ట్ పేరు ఇడిదే ఉంటుంది. ఒకటే పేరు చెప్పాలి తప్ప ఇక మొహమాటమే లేదు. ఆ తర్వాత చాలా పోరాటాలలో పాల్గొన్నాడు తమ్ముడు. ఎస్ఎస్ఎఫ్లో నాయకత్వం తీసుకున్నాడు. జైలుకి వెళ్ళినప్పుడు తల్లడిల్లిండు. జైలు నుంచి వచ్చిన తర్వాత నేను ఎవరికి ఫోన్లు చేయలేదు. నాతో కలిసి నడిచే వాళ్ళు సెప్టెంబర్ 17 సామ్రాట్ కాంప్లెక్స్కి రండి అన్నప్పుడు తమ్ముడు రాలేదు. తమ్ముడే కాదు, నాస్తిక్ రాకేష్ రాలేదు, వేదాంత్ రాలేదు, చాలామంది రాలేదు. వాళ్ళ స్వేచ్ఛకు వాళ్లకు నేను తప్పకుండా రండి అని అంటే వచ్చేవాళ్ళేమో, కానీ నేను బ్రతిములాలను ఎవరిని బలవంత పెట్టినని అన్ని సోషల్ మీడియాలలో పదే పదే పెట్టిన. అప్పుడు ఒక 220 మంది వచ్చారు. నేను మళ్ళీ రీస్టార్ట్గా భావించాను నా లైఫ్ని, నా సంఘాన్ని. ఆ క్రమంలో తమ్ముడు కొంతవరకు బీఎస్పీకి దగ్గరగా ఉండడంతో ఆర్ఎస్ ప్రవీణ్ సార్ ఇక్కడ కొంచెం మూమెంట్లో ఉండడం, మళ్ళీ మనం ముద్ర వేస్తే తమ్ముడికి రాజకీయ భవిష్యత్తుకి ఏమైనా ఆటంకం వద్దు,
అట్లేం లేదు, అట్లేం లేదు, అది కాదు కాదు.
రకరకాల జరిగింది. చివరిసారిగా ఇక్కడ బాబాసాహెబ్ జయంతి ఉత్సవాలకు కూడా గెస్ట్గా పిలిచాడు. ఇంకా చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు. ఎల్లిపాయ పచ్చడి నుంచి టమాటా పచ్చడి దాకా, మాడిపోయిన కాకరకాయ కూర నుంచి ఎగ్గు కర్రీ దాకా, ఎండు తునకల నుంచి ఎన్నో రకాల తునకల దాకా మా ప్రయాణం ఉంది. ఎప్పుడొచ్చినా మా అమ్మ తల్లి, ఎప్పుడొచ్చినా ఎంతమంది వచ్చినా బిడ్డ ఎంతమంది వచ్చిర్రు అని చెప్పి
మాత్రం మంచిగా
అని నాకు పెట్టిన అమ్మ. సో ఈరోజు భార్య పిల్లలతో ఇటారా బిడ్డ ఇటారా
మంచిగా మంచిగా ఉంటే చాలు బిడ్డ.
మరోసారి మా భార్య పిల్లలతో ఈ ఇంటికి వచ్చాను. యాక్చువల్లీ ఏప్రిల్ 23వ తారీఖు నుంచి సర్కారు బళ్ళకు సెలవులు ఇచ్చిళ్ళు. ఆ రోజు ఇంట్లోకి వెళ్ళి బయలుదేరి ఈ రోజు దాకా మొత్తం సమాజంలో తిరుగుతున్నాం మేము. మళ్ళీ ఇంటికి పోయింది లేదు. మళ్ళీ రేపు కూడా పిల్లలకి 10వ తరగతి కాబట్టి తప్పకుండా వెళ్ళాలనే ఉద్దేశంతో వెళ్తున్నాము. ఈ ఇల్లు 58వ గృహం. మరి తమ్ముడికి అమ్మకి చిన్న కానుక. అమ్మ, జై భీమ్.
జై భీమ్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.